Hello H S W viewers, Namaskar. నేను మీ రమేష్ని. ఈరోజు మనం ఈ వీడియోలో గార్మెంట్ ఫ్రేమ్స్ని ఎలా బిగించాలో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. గార్మెంట్ ఫ్రేమ్స్ ఎందుకు యూజ్ చేయాలి అనేది నేను చెప్తానండి. సో టీషర్ట్ పైన కానీ, షర్ట్స్ పైన కానీ, పాకెట్ లాంటిది కానీ, ఆప్రాన్స్, వాస్కోట్, సూట్స్ పైన చేసుకోవడానికండి. దానికి సంబంధించినవన్నీ ఏమేమి కావాలో చూపిస్తానండి. సో కనిపిస్తుంది అండి మనకు ఎల్లంకి సెట్ మన టూల్ బాక్స్లో వస్తుంది. సో ఎల్లంకి సెట్ రెడీగా పెట్టుకోవాలండి. దానికి సంబంధించిన ఏవైతే లెఫ్ట్ రైట్కి బిగించడానికి క్లిప్స్ ఉంటాయండి. సో క్లిప్స్ ఓకేనండి. ఓకే చూసారండి, గార్మెంట్ ఫ్రేమ్స్ కూడా మనకు వస్తాయి మిషన్లో. సో ఇవి మనకు సైజుల ప్రకారంగా ఫైవ్ సైజెస్ ఉంటాయండి, వన్ is to two లాగా. సో ఒకటి బిగ్ సైజ్ ఉంటుంది, మనకి ఏదైతే అవసరం ఉంటుందో దాన్ని బిగించుకోవాలండి ఫస్ట్. సో చూపిస్తారండి ఈ వీడియోలో మీకు. చూసారు కానీ మన ఎల్లంకి సెట్లోకి వెళ్ళి ఇక్కడ కనిపించే త్రీ నంబర్ ఎల్లంకి తీసుకోవాలండి. త్రీ నంబర్ ఎల్లంకి మనకు త్రీ నంబర్ ఎల్లంకి తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత మిషన్ బంద్ చేసి ఉంటుంది అండి. సో మనం ఇలా ఫ్రేమ్ అనేది ముందుకు తీసుకోవచ్చండి మనకు కావాల్సిన కూడా. ఇక్కడ కనిపిస్తున్న రెండు ఎల్లంకి నట్టులకి లూజ్ చేయాలండి. రెండు ఎల్లంకి నట్టుకి లూజ్ చేయాలండి. సో అదే విధానంగా అటు సైడ్ కూడా లూజ్ చేసుకోవాలి.
I'm changing who I am. I'm making a new plan, rearranging my life, and I won't look back ever again.
Yeah. You ain't see me activated. You better hope that you never see me agitated. I think about my actions, plan them out, evaluated. That's how I end up on the top, man, I'm calculated. My mind's a weapon, my body is the engine. I'm never second guessing, I just do what I was destined. Cause I feel I got the blessing, persistence and obsession. That's how you keep progressing, I already learned that lesson, yeah.
I'm changing who I am. I'm making a new plan, rearranging my life, and I won't look back ever again. You can't stop what's moving. You can't stop what's moving.
I'm changing my life and I won't look back ever again.
No fear, see clear, you deserve to be great. I know it feels like things get in your way. Push through those walls and the others will fall. Sit up, stand tall, you can get through it all. I need some energy, anxiety's no friend of me. I have a short memory, I don't really remember things. That's how I move on, that's how I stay strong. A new day's on, I'll keep moving right along. And I feel like the pain in the past, it needs to stay in the past. You gotta take off the cast. I wanna feel like I'm a new person. I wanna have clear vision and purpose. And I feel like the pain shouldn't last. If you can move on and past the things that make you feel bad, and you could change in your brain, I'm certain. I've done it before and man, I'm not perfect.
I'm changing who I am. I'm making a new plan, rearranging my life, and I won't look back ever again. You can't stop what's moving. You can't stop what's moving. I'm changing my life and I won't look back ever again.
చూసారు కాబట్టి మనం ఇది లూజ్ చేసేసుకున్నామండి. సో మనకు కావాల్సిన ఫ్రేమ్ ఈ సైజ్ అనుకున్నామండి. సో నేను మీకు జస్ట్ ఇలా పెట్టి చూపిస్తానండి. ఇలా లాక్ అయిపోయింది, లాక్ అయిపోయిందండి. సో ఇటు సైడ్ కూడా ఇలా పెట్టి చూపిస్తున్నానండి. సో ఇది ఏంటంటే అండి మనకి ఇలా ఫ్రేమ్ ఇలా కూర్చుంటుందండి. ఓకేనా? సో మీకు ఒక్కసారి అక్కడ పోయి చూపిస్తాను. దీనికి కావాల్సిన సరిపడే కాడికి అక్కడ మనం ఏదైతే మిడిల్ పాయింట్ మిడిల్లోనే చూసుకోవాలండి. రండి అక్కడ చూపిస్తాను. చూసారంటే నేను ఒక సైడ్కి జరిపాను. సో మనం కౌంట్ చేసుకోవచ్చు అంటే ఇటు లాస్ట్కి అటు లాస్ట్కి మనకు ఏదైతే బిగ్ సైజ్ ఫ్రేమ్ ఉందో సో దీనికి సంబంధించింది నాకు మిడ్ మిడిల్గా చూసుకుందామండి. అసలు మనకి ఏదైతే ఫిక్స్ అవుతుందో ఇక్కడ సెట్ అయిపోయిందండి. ఏదైతే మనకి లాస్ట్ కాకుండా ఇక్కడ ఉందో ఇది సెట్ అయిపోతుందండి. సో అదే విధానంగా ఇటు సైడ్ కూడా మనం అదే విధానంగా బిగించుకోవాలండి. సో నేను ఇలా అయితే పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత అప్పుడు మనకు ఇది తర్వాత ఫ్రేమ్ తీసేసుకోండి. సో మనం ఫ్రేమ్ అనేది జస్ట్ మెజర్మెంట్ కోసం తీసుకున్నానండి, మెజర్మెంట్ కోసం తీసుకున్నానండి, మళ్ళీ రాంగ్ కాకుండా. సో దీన్ని మనం ఇలా పిక్ చేశాక బిగించేసేయాలండి. ఎల్ఎంకి నంబర్ త్రీ అండి, ఇలా మీరు బిగించేసుకోవచ్చండి. సో బిగించుకున్నాక చాలా బలం ఉపయోగించొద్దండి, నార్మల్గా టైట్ చేస్తే సరిపోతుంది. ఓకే, సరిపోయిందండి. సో అదే విధానంగా ఇటు సైడ్ కూడా ఉన్నది. నేను మనకు కొంచెం కంఫర్ట్ కోసం ఇటు సైడ్ తీసుకెళ్తున్నా అండి. మిషన్ బంద్ ఉంది కనుక హ్యాండ్తో మూవ్ అవుతుందండి. సో అదే విధానంగా నేను ఓకే, టైట్ చేసుకున్నామండి, వర్క్ నడవంగా ఇబ్బంది కాకుండా. సో ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. మనకు మెయిన్ ఏంటంటే అండి, ఇక్కడ చూడొచ్చండి, నేను మీకు స్పెషల్గా చూపిస్తున్నా. ఈ నిడి ఇక్కడ మనం ఇలా జరుపుతూ ఉంటే చేయితోనే జరుపుతున్నా అండి, ఇలా నిడిల్స్కి అనేది తాకొద్దండి, చాలా జాగ్రత్తగా. అగర్ నిడిల్కి తాకినట్టు అనిపిస్తే మనం దీనికి కొంచెం కిందికి అనుకోండి, కొంచెం కొంచెం, ఓకేనండి. సో అదే విధానంగా ఇటు సైడ్ కూడా కొంచెం అండి, ఓకేనా. చూడొచ్చు మీరు మూమెంట్ అనేది చూసారండి, నిడిల్స్ కిందికి వెళ్ళి వెళ్తుంది, తాకొద్దండి, చాలా కిందికి వెళ్ళి ఇట్లా వెళ్ళాలండి. సో కొంచెము కొద్దిగా కిందికి అనుకోవాలండి జస్ట్. ఓకే, చూసారు కానీ. సో అప్పుడు మనం ఏం చేయాలంటే, మనకు ఏదైతే మెజర్మెంట్తోని మనం ఫ్రేమ్ తీసుకున్నామో, సో ఒకసారి మీకోసం పెట్టి చూపిస్తానండి. ఇక్కడ కనిపిస్తుంది కదండి మనకు, ఇది రైట్ సైడ్ పెట్టుకున్నామండి హోల్కి, అందులో మనకు లాక్ అయిపోయిందండి. ఓకే, చూసారు కదండి, మనకు ఫ్రేమ్ అనేది ఇలా బిగించేసేసామండి. సో ఒక్కసారి మూమెంట్ కోసం మనం చెక్ చేస్తున్నామండి. సో ఈ మనకు ఫ్రేమ్ అనేది బార్డర్ చెక్ చేసేటప్పుడు ఇలా మూవ్ అవుతుందండి. ఓకే, చూడండి, మనం టీషర్ట్ అనేది మంచి సమానంగా పెట్టుకున్నామండి. సో టీషర్ట్ అనేది మనకి ఎప్పుడైనా కానీ ఇక్కడ నుంచి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ కిందికి దిగాలండి. కరెక్ట్గా ఇక్కడ మనకు కనిపిస్తున్న ఏదైతే ఉందో ఇక్కడ రావాలండి లోగో ఎగ్జాక్ట్లీగా. సో మనం మంచిగా నీట్గా మార్క్ చేసుకోవాలండి. సో మనం చిన్నదానికన్నా కొంచెం పెద్ద ఫ్రేమ్ తీసుకున్నామండి. సో తీసుకున్న ఫ్రేమ్ని మనము, నేను నిల్చున్న సైడు ఇది కిందికి వస్తుందండి నా సైడు, ఓకేనా. ఇది ఫ్రేమ్ అనేది మనం ఇలా కరెక్ట్గా క్రాస్ పోకుండా పెట్టుకోవాలండి, ఏమాత్రం కూడా క్రాస్ ఉండొద్దు, చాలా నీట్గా క్లారిటీగా పెట్టుకోండి, క్రాస్ పెట్టుకోవద్దు. మీకు చూపిస్తున్నానండి ఫీజింగ్ పేపర్. ఫీజింగ్ పేపర్ అనేది మనం ఫ్రేమ్ పెట్టాక కూడా మనం మిషన్ కిందికి వెళ్ళి కూడా పెట్టుకోవచ్చు అండి. సైడ్కి పెట్టేశాను నేను. ఏదైతే మనకు ఉందో ఫ్రేమ్ అనేది ఇది చూసుకోవచ్చండి. మనకు ఇక్కడ కనిపిస్తుంది కదండి, రైట్ సైడ్ పెట్టుకోవాలండి మనం ఫ్రేమ్ అనేది ఇక్కడ కనిపించేది. ఓకే, ఇలా మనం కరెక్ట్ అయిన లొకేషన్ చూసుకొని క్రాస్ పెట్టొద్దండి, మంచిగా ఫిట్గా పెట్టుకోవాలి. కింద కూడా మనకు అవసరం ఉన్నంత టైట్గా బిగించుకోవాలండి. చూసారండి, ఫిట్గా ఉంది, ఓకేనా. సో ఇది నేను మషిన్కి పెడతాను చూడండి. ఓకే, చూడొచ్చండి, మనము టీషర్ట్ పైన ఫ్రేమ్ పెట్టేసినామండి. సో మనం ముందుగానే మనం ఫ్రేమ్ అనేది సెలెక్షన్ చేసుకోవాలండి, దానికి పెట్టకముందే. సో చూడొచ్చు, ఇక్కడ మనము గ్రోఫ్ పేపర్ ఉంది కదండి. సో మనం ఫ్రేమ్ అనేది సెలెక్షన్ చేసుకోవాలి కనుక ఒకసారి ఫ్రేమ్ సెలెక్షన్లోకి వెళ్తే మనం ఫస్ట్ నుంచి సెకండ్ సైజ్ తీసుకున్నామండి. సో సెకండ్కి ఇలా టచ్ చేశాక కింద ఉన్న రైట్ మార్క్కి ఇలా టచ్ చేయండి. రైట్ చేశాక మళ్ళీ ఒక రైట్ అడుగుతుందండి, దానికి కూడా క్లిక్ చేసేయండి. సో ఒక్కసారి ఫ్రేమ్ అనేది సెలెక్షన్ అవుతుంది, అంత లోపల చూడొచ్చు మనం.
సో సెలెక్షన్ అయిపోయినాక మిడిల్ పాయింట్లో ఆగుతుందండి. అయిన తర్వాత మనము డిజైన్ సెలెక్ట్ చేసుకొని ఈ టీ షర్ట్ దానికి పెట్టుకోవాలండి. సో నేను డిజైన్ సెలెక్షన్ చేస్తాను. Back gallery one, H S W logo, ఓకేనండి. Colour selections number three, one number needle, four number gallery, ఓకేనండి. చూసారండి, హెచ్ఎస్డబ్ల్యూ లోగో వచ్చేసింది. చూసారు కానీ మనం డిజైన్ సెలెక్షన్ చేసుకున్నాం, ఫ్రేమ్ కూడా సెలెక్షన్ చేసుకున్నాం. మనము ఇక్కడ ఏదైతే ఉందో ఇలా పెట్టేసుకున్నామండి. సో చూడొచ్చు, ఇక్కడ యూ ఆకారం లాగా కటింగ్ అయి ఉంది కదా. సో ఇది ఫస్ట్ పెట్టుకోవాలండి, లాక్ అయిపోతుంది. సో ఇలా క్లిప్ కొంచెం లావట్టినా పర్వాలేదు, ఇలా ప్రెస్ చేసినా అని వెళ్ళిపోతుంది. సో అదే విధానంగా ఇటు సైడ్ కూడా అండి. సో ఇందులో లాక్ అయిపోయింది, ఇటు సైడ్ కూడా ప్రెస్ చేయండి. ఓకే, చూసారు కదండి, మనం ఫ్రేమ్ అనేది బిగించేసినాం. సో ఇలా టీ షర్ట్ కూడా మంచిగా జాగ్రత్తగా చూసుకోవాలండి, కింద ఇట్లా మళ్ళీ ఎంబ్రాయిడరీ కుట్టకుండా. సో ఇలా పెట్టుకోవాలండి. ఇలా మనం ఇంతకుముందు అనుకున్నట్టు ఫీజింగ్ పేపర్ ఉంటుంది కదా. సో మనం ఈ టీ షర్ట్ అయితే ఏదైతే ఉందో లోపలికి వెళ్ళి మనం జాగ్రత్తగా నీట్గా పెట్టేసుకోవాలండి. టీ షర్ట్ అనేది మళ్ళీ ఎంబ్రాయిడరీ కాకుండా చూసుకోండి, చాలా నీట్గా ఉండాలి. ఇంతేనండి క్లిప్ పెట్టడం. సో నేను ఏరియా అనేది కూడా కావాల్సిన కాడ పెట్టి పెట్టేసుకుంటున్నా అండి. చూసానండి, నేను ఒకసారి బార్డర్ చెక్ కూడా చేసుకుంటున్నా అండి. సో బార్డర్ చెక్ అనేది సో ఈ లోగో అనేది చూసుకున్నానండి, బార్డర్ చెక్ చేసుకున్నా. చూసినారండి, బార్డర్ కూడా చెక్ చేసుకున్నామండి. మనం బార్డర్ చెక్ చేసుకున్న తర్వాతనే కుట్టుకోవాలండి.
ఇలా వచ్చేసి ఇలా తీసుకొని మెల్లగా ఇలా తీసుకోవాలండి. చూడొచ్చండి, మనకు టీ షర్ట్ అనేది వెనుకకు చాలా జాగ్రత్తగా చూసి తీసుకోండి. ఓకేనా? చూసారు కాబట్టి మనము టీ షర్ట్ పైన ఎలా లోగో చేయాలో సో ఈ ఈ వీడియోలో మీకు చూపించానండి. ఓకే, టీ షర్ట్స్ పైన చేసుకోవచ్చండి, షర్ట్స్ ఆప్రాన్స్ పైన కూడా లోగోస్ చేసుకోవచ్చండి మనకు గార్మెంట్ ఫ్రేమ్తోని. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో మీకు కొత్త కొత్త విషయాలు కూడా తెలుస్తాయండి. Thank you.